నమస్తే, welcome to T V triple nine news. Telangana సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ మాట్లాడుతూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వార్షికోత్సవాలను చేయించినందున ఆ రోజు నుంచే సర్పంచ్లు పెండింగ్ బిల్లులు ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు చెల్లించాలని, వచ్చే నెల ఒకటో తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు గ్రామ పంచాయతీల కార్యాలయం ముందు నిరసన తేల్చాలని మాట్లాడారు.
సంస్థల ఎన్నికల నగారా మోగిందని చెప్పి నిన్న మొన్నటి సంది ప్రభుత్వం నుంచి ఆదేశాలు వస్తున్నాయి. కానీ మా సర్పంచ్లకు రావలసిన ఐదు వందల ముప్పై కోట్ల బకాయి సంగతి ఏంది? మా బకాయి సంగతి ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం తీర్చలేదు. అదేవిధంగా బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పిన ఈ ప్రభుత్వం బీసీలకు మరి నలభై రెండు శాతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు కూడా ఒక భాగమే. సర్పంచులకు కూడా ఒక ఇండిపెండెంట్ గుర్తుంటది, వారికి కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ మేము పార్టీల పరంగా ఇస్తా ఉన్నాం. పార్టీ పరంగా రేవంత్ రెడ్డి గారు గ్రహించాలి. మీరు ముఖ్యమంత్రి గారు, మీరు మా మీరు మా తోని చెప్పించుకునే స్థాయికి దిగజారద్దు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్లకు పార్టీ గుర్తుండదు, కానీ మీరు పార్టీ పరంగా ఏ రకంగా ఇస్తారు? ఈ రకంగా బీసీలని నయవంచన మోసనం గురి చేయొద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అంటున్నాం. అదేవిధంగా మీరు ప్రజా పాలన వారోత్సవాలు జరుపుకుంటామంటున్నారు ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు. మరి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా మీరు వారోత్సవాలు జరుపుకుంటే మరి మేము నిరసన దీక్షలు, నిరసన కార్యక్రమాలు మేము గ్రామ పంచాయతీ ముంగట చేయవలసిన పరిస్థితి వస్తుంది. అటు బీసీలను నయవంచనకు గురి చేసిండు, మాకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుండ్రు. మా సర్పంచులు ఇప్పటికీ అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్య ప్రజాపాలనలో మీరు వార్షికోత్సవాలు జరుపుకోవడం ఒక సిగ్గుసేటు ముఖ్యమంత్రి గారు గ్రహించాలి. ఇప్పటికైనా మా పెండింగ్ బిల్లులు ఇచ్చి మాకు న్యాయం చేసి మీరు ప్రజా పాలన వార్షికోత్సవాలు జరుపుకోవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మేము ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు మేము నిరసన నిరసన కార్యక్రమాలు గ్రామ పంచాయతీ ముంగట రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు తెలుపుతందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అందులోపే మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు ముప్పై తారీఖు లోపు ఇచ్చి మాకు న్యాయం చేయాలని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్కని మేము డిమాండ్ చేస్తున్నాం.